మీరు ఎయిర్టెల్ నెట్వర్క్ వాడుతున్నారా? కేవలం కాలింగ్ కోసమే ఫోన్ వాడుతున్నట్లయితే కనుక సంవత్సరానికి ఒకటే రీఛార్జ్ ప్లాన్. ప్రముఖ టెలికాం సంస్థ ఎయిర్టెల్ నెల రోజుల వ్యాలిడిటీ నుంచి మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీ వరకు అనేక ప్రత్యేక రీఛార్జ్ ప్లాన్లు కలిగి ఉందండి. యూజర్లో కాలింగ్, డేటా, ఓటీటీ అవసరాలకు అనుగుణంగా అనేక ప్లాన్లు ఉన్నాయి. దీంతోపాటు కాలింగ్, డేటా లేదా లే- డేటా కూడా ప్రత్యేకంగా ప్లాన్లు ఉన్నాయి. భారీ వ్యాలిడిటీతో కాలింగ్ కోసమే ప్లాన్లు చూస్తున్నట్లయితే కనుక రెండు ప్లాన్లు యూజర్లను ఆకట్టుకునే అవకాశం ఉంది. అందులో మొదటిది పద్దెనిమిది వందల నలభై తొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్. ఈ ప్రీపెయిడ్ రీఛార్జ్లో భాగంగా ఎయిర్టెల్ యూజర్లు అన్లిమిటెడ్ లోకల్ ఎస్టీడీ కాలింగ్ సదుపాయాన్ని పొందవచ్చు. దీంతోపాటు మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లను ఉపయోగించుకోవచ్చు సంవత్సరం మొత్తానికి. ఈ ప్లాన్లో ఎటువంటి డేటాను అందించడం లేదు. ఈ ప్లాన్ వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులుగా ఉంది. ఈ ప్లాన్లో భాగంగా పెర్ప్లెక్సిటీ ప్రో ఏఐ మోడల్ను ఉచితంగా వినియోగించుకోవచ్చు మరియు ఉచితంగా హలో ట్యూన్ను ఉపయోగించుకోవచ్చు. కేవలం కాలింగ్ కోసమే ఫోన్ ఉపయోగిస్తున్న యూజర్లకు ఈ రీఛార్జ్ ప్లాన్ అనుకూలంగా ఉంటుంది. నెలవారీ రీఛార్జ్ చేయడానికి బదులుగా సంవత్సరానికి ఒకేసారి రీఛార్జ్ చేయడంతో డేటా మినహా ఇతర ప్రయోజనాలన్నీ పొందవచ్చు. మరొక రీఛార్జ్ ప్లాన్ రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది రీఛార్జింగ్ ప్లాన్. ఈ ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లో ఆ, భాగంగా ఎయిర్టెల్ యూజర్లు అన్లిమిటెడ్ లోకల్ ఎస్టీడీ కాల్ సదుపాయాన్ని పొందవచ్చు. దీంతో పాటు మొత్తంగా మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లు ఉపయోగించుకోవచ్చు. ఈ ప్లాన్లో మొత్తంగా ముప్పై జీబీ డేటాను వినియోగించుకోవచ్చు అని సంవత్సరం మొత్తానికి. ఈ ప్లాన్ వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులుగా ఉంది. దీంతో పాటు హలో ట్యూన్ని ఉచితంగా పొందవచ్చు. దీంతో పాటు పెర్ప్లెక్సిటీ ప్రో ఏఐ మోడల్ను ఉచితంగా ఉపయోగించవచ్చు. కాలింగ్తో పాటు చిన్న చిన్న డేటా అవసరాలు ఉన్న యూజర్లకు ఈ ప్లాన్ అనుకూలంగా ఉంటుంది. నెలవారీ రీఛార్జ్ చేసేందుకు ఆసక్తి లేని యూజర్లకు ఈ సంవత్సరం వ్యాలిడిటీ అందించే ప్లాన్ ఆకట్టుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక తర్వాతి కొన్ని ఎక్స్ట్రా ప్లాన్లు సంవత్సరానికి సరిపడేటి అయితే మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్ గురించి తెలుసుకోవాలనుకుంటే, సంవత్సరం వ్యాలిడిటీతో కాలింగ్, డేటా రెండు అవసరమైన యూజర్లకు ఈ ప్లాన్ అనుకూలంగా ఉంటుంది. ఈ ప్లాన్లో భాగంగా అన్లిమిటెడ్ లోకల్ ఎస్టీడీ కాల్స్ పొందుతారు. రోజువారీ వంద ఎస్ఎంఎస్లను ఉపయోగించుకోవచ్చు. ఈ ప్లాన్లో రోజుకి టూ జీబీ ఫోర్ జీ డేటాను పొందవచ్చు. దీంతో పాటు five G network, five G smart phone కలిగి ఉన్న యూజర్లు అన్లిమిటెడ్ ఫైవ్ జీ డేటాను ఉపయోగించవచ్చు. ప్లాన్ వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులుగా ఉంది. దీంతో పాటు పర్ప్లెక్సిటీ ప్రో ఏఐ హలో ట్యూన్ను ఉచితంగా ఉపయోగించవచ్చు. ఇకపోతే తర్వాత రీఛార్జ్ ప్లాన్ మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్. ఈ ప్లాన్లో భాగంగా యూజర్లు అన్లిమిటెడ్ కాలింగ్ సదుపాయాన్ని పొందుతారు. దీంతో పాటు రోజుకి వంద ఎస్ఎంఎస్లు వినియోగించుకోవచ్చు.
డేటా పరంగా చూస్తే రెండున్నర జీబీ ఫోర్ జీ డేటాను ఉపయోగించుకోవచ్చు మరియు అన్లిమిటెడ్ ఫైవ్ జీ డేటాను కూడా అందిస్తుంది. ఈ ప్లాన్లో సంవత్సరం వ్యాలిడిటీతో జియో హాట్స్టార్ మొబైల్ సబ్స్క్రిప్షన్ కూడా పొందవచ్చు. దీంతో పాటు Perplexity Pro A I Hello Tunes ఉచితంగా ఉపయోగించుకోవచ్చు. ఈ ప్లాన్ వ్యాలిడిటీ కూడా సంవత్సరం పొడవునా కొనసాగుతుంది. ముందు మనం చెప్పుకున్న రెండు రీఛార్జ్ ప్లాన్లు చౌక ధరలు, డేటా తక్కువతో ఉంటాయి. తర్వాత చెప్పుకున్నటువంటి రీఛార్జ్ ప్లాన్లు డేటా ఎక్కువతో కాస్ట్ ఎక్కువగా ఉంటాయండి.